రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా మండల కేంద్రమైన కిర్లంపూడిలో హర్షిత రేఖలు వ్యక్తం చేస్తున్నారు. పివిఎన్ మాధవ్ కుటుంబ సన్నిహితుడు జగపతి నగరం మాజీ ఉప సర్పంచ్ తోట గోపి త్రినాథ్ ఆధ్వర్యంలో బుధవారం స్వీట్లు పంచిపెట్టి సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తోట గోపి త్రినాథ్ మాట్లాడుతూ పివిఎన్ మాధవ్ తండ్రి పివి చలపతిరావు, వాజ్పేయి, ఎల్కే అద్వానీ వంటి నాయకులతో కలిసి బీజేపీలో పనిచేయడమే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా పనిచేశారన్నారు. ఆయన కుమారుడు మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడమే కాకుండా కూటమి ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యం కావడం, ఆయన కుటుంబంతో ఎంతో సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తిగా సంతోషం వ్యక్తం చేస్తున్నానన్నారు. భవిష్యత్తులో పివిఎన్ మాధవ్ మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్వీట్లు పంచిపెట్టి సంతోషం వ్యక్తం చేశారు. జగపతి నగరం మాజీ ఉప సర్పంచ్ తోట గోపి త్రినాథ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కోడెల నల్లబ్బాయి, లక్కోజు కోటి, పోతుల శివాజీ, పాలాట్ల వాసు, పాలాట్ల గోపాలరావు, చెన్నైకి చెందిన పాలాట్ల వెంకటేశ్వరరావు, ఏలూరి వీర వెంకట రామకృష్ణ, బండారు సత్యనారాయణ, పప్పు సోమరాజు, పలువురు మాధవ అభిమానులు పాల్గొన్నారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడిగా పివిఎన్ మాధవ్ గారు బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా మన స్నేహపూర్వక వాతావరణంలో మేమందరం కూడా ఒక మంచి ఉన్నత స్థాయి పదవికి వెళ్ళినందుకు మాధవ్ గారికి మాకు ఉన్న పరిచయాన్ని బట్టి మేమందరం ఒక ఆత్మీయులం కాబట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మాధవ్ గారు ఆయన అంచెలంచెలుగా కష్టపడుతూ ఈ స్థానానికి వచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. ఆయన తండ్రి గారు అయినటువంటి పోకల చలపతిరావు గారు రెండుసార్లు ఎమ్మెల్సీగా చేయడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన పనిచేసి ఎన్నో గొప్ప పేరును సంపాదించుకున్నారు. అటువంటిదే అంచెలంచెలుగా మాధవ్ గారు కూడా ఎదుగుతూ గతంలో కూడా ఎమ్మెల్సీగా పనిచేశారు. ఈరోజు రాష్ట్రం కూటమి ప్రభుత్వంలో, ఉమ్మడి ప్రభుత్వంలో కూటమి ఉమ్మడి అధికారంలో ఉన్నటువంటి కార్యక్రమంలో ఇప్పుడు ఆయనకి అత్యున్నత స్థాయి పదవి రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి దక్కడం చాలా ఆనందకరమైన విషయం. ఒక స్నేహపూర్వక వాతావరణంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర భవిష్యత్తునే కాపాడడం కాదు, దేశ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడే మంచి సమయంలో మాధవ్ గారికి ఈ పదవి రావడం అనేది మేమందరం కూడా చాలా గర్వపడుతూ ఆ మా ఏదో చిరు కానుక కింద అందరం కలిపి సరదాగా స్వీట్స్ పంచుకుంటూ నోరు తీపి చేసుకుంటూ మన రాష్ట్ర భవిష్యత్తు కూడా మున్ముందు అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని ఈ కుటుంబం తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా ఆయన పాత్ర కూడా ఉంటుంది కాబట్టి మేము ఎంతో ఆనందపడుతూ ఈ స్వీట్ల కార్యక్రమం చేసుకుని ఆయనకి ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళాలని అంచెలంచెలుగా ఎదుగుతూ చాలా పెద్ద స్థాయికి వెళ్తారనేటువంటి ఒక ఆలోచనతోటి ఆశయంతో మేము ఈ చిన్న కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ ఈ భారతదేశానికి ఇవాళ వాజ్పేయి గారు, వాళ్ళ తండ్రి గారు ఎల్కే అద్వానీ గారితో, వాజ్పేయి గారితో కలిసి పని, మురళీ మనోహర్ జోషి గారు, సుష్మా స్వరాజ్ గారు వీళ్ళందరూ కలిసి పనిచేశారు. వాళ్ళ తండ్రితో పాటు ఆయన కూడా మాధవ్ గారు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించడం వల్ల ఈ రోజు ఈ పదవి దక్కడం జరిగింది. కాబట్టి వారు ఇంకా అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి బలోపేతం చేసుకుంటూ ప్రతి దాంట్లోనూ కూడా ఆయన పాత్ర ఉంటుందని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం సెలవు.